Welcome to Stjnews. Mancherial MLA నివాసం వద్ద మంచిర్యాల నియోజకవర్గానికి చెందిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు 106 మంది లబ్ధిదారులకు 32,38,500 రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఈ కార్యక్రమంలో Mancherial municipal chairman, vice chairman, Naspur municipal chairman, vice chairman, కౌన్సిలర్లు, Mancherial market committee chairman, vice chairman, Luxettipet market committee chairman, vice chairman, Mancherial నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. నీళ్ళు వస్తే పోతాం. అక్కడ రాలే. 23 ward, 23rd ward ఉన్నారా? గారు LOC గుడి.
Market committee chairman. ఈ అన్నిటికన్నా ఎక్కువ ఈరోజు ఈ కార్యక్రమానికి సీఎం రిలీఫ్ చెక్కులు తీసుకునేందుకు వచ్చిన అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పెద్దమ్మలు ప్రతి ఒక్కరికి పేరు పేరు శిరసు నమస్కరిస్తున్నాను. ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డానంటే, ఈ చెక్కులు పంచే అవకాశం నాకు ఇచ్చిందంటే, మీరందరూ మీ ఇంట్లో మనిషిగా నన్ను చూసుకొని ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కుటుంబ సభ్యునిగా, ఒక పెద్ద మనిషి అనుకొని మీరందరూ ఏదైతే నమ్మకంతో గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్మ చేయకుండా గడిచిన సంవత్సర కాలంలో చాలామంది అన్ని చెప్పి నేను ఎక్కువ దూరం పోకుండా ఈ సీఎం రిలీఫ్ చెక్కుల ద్వారా మీ సమస్యకు మొత్తం పరిష్కారం దొరుకుతుందని అనుకోను. కానీ వేడి నీళ్ళని చన్నీళ్ళు పోసినట్టు కొంత తోడు, కొంత ఉపశమనం. దీని ద్వారా అంటే అందరు బీద వాళ్ళే ఉంటారు కాబట్టి 50,000 వచ్చినా 60,000 వచ్చినా కొంత కొంత వాళ్ళ కుటుంబాలకు ఉపశమనం కలుగుతుందనే ఒక ఆలోచనతో చేస్తున్న కార్యక్రమం. ఇంతకుముందు అందరూ చెప్పినట్టు మంచిర్యాల పట్టణానికి వర్షాకాలం వస్తే ఒక సగం పట్టణం రాత్రి పండుకుందానికి భయపడే పరిస్థితి, మంచిర్యాల కానీ నస్పూర్ కానీ. అటువంటి పరిస్థితి నుంచి ఉపశమనం కలిగించి ఈరోజు కరకట్టలు 255 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు టెండర్ నోటీస్ కూడా వచ్చింది. నాకు తెలిసి వచ్చే ఫిబ్రవరి 15 తర్వాత వర్క్ పని కూడా మొదలవుతుంది. మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన నేను మంచిర్యాల పట్టణానికి అన్ని రకాలు కాపాడుకోవాలి. దాంట్లో భాగంగానే అందరికన్నా బీదవాళ్ళు ఎవరైతే సమాజంలో ఉన్నారో వాళ్ళ సమస్యలు మొట్టమొదటి రెండు సమస్యలు, ఒకటి విద్య, రెండోది ఆరోగ్యం, వైద్యం. ఈ రెండింటిని పూర్తి అట్టడుగున ఉన్న బీద వాళ్ళకు అందేయగలిగినాడు వాళ్ళ కుటుంబాలల్లో చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే ఈ విద్యనేమో వాళ్ళు ప్రభుత్వ పాఠశాల మీద నమ్మకమైంది, ప్రైవేట్ పాఠశాలలో చదివించాలంటే స్తోమత లేదు. దాంతో అప్పులు చేసి నానా ఇబ్బంది పడి చేస్తున్న ఉద్దేశంతో గెలిచిన మొట్టమొదటి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా 40 కోట్లు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో 283 స్కూళ్లకు కాంపౌండ్లు కానీ వాష్రూమ్స్ కానీ అన్నీ చేయడంతో వాస్తవానికి నాకు ప్రతి స్కూలు గ్రామానికి వెళ్ళి పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టి చేయాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల కోరుతున్న సాధ్యం కాలేదు. కానీ ఏవైతే అభివృద్ధి చూసినారో దాదాపు 15,000 మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు 1,400 అంటే ఒక 4,500 పెరిగింది పోయినసారి. ఈసారి ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది, చాలా చేస్తుంది. వేరే స్కూళ్ళు కూడా వచ్చినాయి. నా ధ్యేయం ఒకటే, విద్య కోసం కానీ వైద్యం కోసం కానీ ఉద్యోగం కోసం కానీ మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా హైదరాబాద్ పోకుండా మన పిల్లలకు మన విద్య ఇక్కడనే తెప్పించుకొని, విద్య అంటే నాణ్యమైన విద్య, ఈ కార్పొరేట్ స్కూళ్ళు కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా వాటికన్నా మంచిగా విద్య. ఈ హాస్పిటల్ విషయానికి వస్తే పిల్లల మిత్రులందరూ చెప్పాను ఒకటే ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత మొట్టమొదటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మంచిర్యాలకి రావడం జరిగింది. దానికి దామోదర రాజనరసింహ మంత్రి, గౌరవ మంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేసి వర్క్ స్టార్ట్ అయింది. స్లాబ్ ఇంకో 15 రోజులు స్లాబ్ కూడా పడుతుంది.
భగవంతుడు ఆశీర్వదిస్తే మీ అందరి సహకారం ఉంటే ఇంకో 2 సంవత్సరాల కాలంలో హాస్పిటల్ పూర్తయితే మనం హైదరాబాద్కు ట్రీట్మెంట్ కోసం పోకుండా ఇక్కడనే ప్రతి రోగానికి ఇక్కడనే మనకు ట్రీట్మెంట్ అయితే ఎక్కడికి కూడా అవసరం లేదు. మంచిర్యాలనే హైదరాబాద్ కన్నా మంచి వైద్యం ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా విద్య కూడా చాలా వేగంగా జరుగుతుంది. ఇంకో 2-3 సంవత్సరాలు మీరు అనుకున్న విచిత్రాలు జరుగుతాయి ఇక్కడ. ఇక రోడ్ల విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, ఇక్కడ వేరే చెప్పడం అవసరం లేదు. ఒక్క ఫ్లైఓవర్ చాలు. ఫ్లైఓవర్ మీద అంతకుముందు నేను చూసి నాకు గుర్తున్నది, నెలకు కనీసం ఒక 100 మంది పిల్లలు పడుడు, దెబ్బలు తగులుడు, మోకాలు వలుడు, చనిపోవడం కూడా జరిగింది. అటువంటి దాన్ని గెలిచినాక నెల 2 నెలల లోపలే కంప్లీట్ చేసినాం. అంతకుముందు మంచినీళ్ళ సమస్య ఉంది. మంచినీళ్ళ సమస్య 25 సంవత్సరాల సమస్యను గెలిచినాక 45 రోజులు పూర్తి చేసి ఆ దినం సంక్రాంతి పండుగ రోజు అశోక్ నగర్లో ఇనాగ్రేషన్ చేసినట్టు చెప్పినాం. 25 సంవత్సరాల సమస్యకు పరిష్కారం చేసినాం. కానీ ఇది శాశ్వత పరిష్కారం కాదు. దీంట్లో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, చదువుకోనని చెప్పినాం. ప్రజలు కూడా సహకరించారు. అప్పుడు మొదలుపెట్టిన కార్యక్రమం ఇప్పటివరకు నడుస్తున్నది. పొద్దున గంట ఇస్తున్నాం, సాయంత్రం అరగంట ఇస్తున్నాం. ఎండాకాలం మాత్రం సాయంత్రం ఇవ్వలేదు. చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి ఇక్కడ, ఇప్పుడు కూడా ఇంకా వస్తున్నాయి. బట్ అన్ని సమస్యలు తీర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఏ కార్యక్రమం మొదలుపెట్టి ఇప్పుడు కాగలి. ఈ రైతులకు సంబంధించిన మట్టుకు పోయిన డిసెంబర్ 3 తారీఖు నాడు గెలిస్తే పార్టీ అత్యవసర సమావేశం హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ పోతే నేను హైదరాబాద్లో ఉన్నా కూడా 5 తారీఖు నాడు అప్పటి కలెక్టర్ ఫోన్ చేసి మా రైతు సోదరులు గడిచిన 9 సంవత్సరాల నుంచి తాలు తప్ప పేరు మీద దాదాపు క్వింటల్కి ఒక 10 కిలోలు, అంటే 2 కిలోలు 3 కిలోలు మొదలుపెట్టి లాస్ట్కి 10 కిలోలు తీసుకుపోయి జోక్కుంటున్నారు దళారులు, అప్పటి ప్రభుత్వం, అప్పటి సంబంధించిన వ్యాపారస్తులు అందరూ కలిసి దోసుకున్నారని చెప్పి 5 తారీఖు నాడు ఫోన్ చేసి రేపటి నుంచి ఈ నియోజకవర్గంలో ఒక్క గింజ కూడా ఎక్కువ జోకొద్దు అంటే 6 తారీఖు బంద్ చేసినాం తల్లి. రాష్ట్రం మొత్తంలో మన నియోజకవర్గమే మొట్టమొదటిసారి మొదలుపెట్టి నేను గెలిచినాక 3 రోజులు చేసాను. గెలిచినాక 45 రోజులు మంచినీళ్ళు ఇచ్చినాం. సాగునీళ్ళు పోయినసారి కాక మన ఏది ఎల్లంపల్లి నీళ్ళు రావద్దని చెప్పాను. నేను ఒకటే మాట చెప్పాను, అసెంబ్లీలో కూడా మాట్లాడి చెప్పాను, మా నీళ్ళు మాకు ఇచ్చినాక మీరు ఎక్కడైనా తాగండి, మా నీళ్ళు లేకపోతే 5 సంవత్సరాల నుంచి వాళ్ళు చేయలేని పని 42వ డిస్ట్రిక్ట్ హాజీపురకు నీళ్ళు ఇచ్చినామమ్మ తల్లి. పోయిన సంవత్సరం రాష్ట్రం మొత్తం కరువుతో ఎండిపోతే మన నియోజకవర్గం మాత్రం ఒక్క గుంట కూడా ఎండిపోకుండా ఇచ్చాం. ఒక్క ట్యాంకర్ పెట్టకుండా నీళ్ళు సప్లై చేసినాం. ఈ రకంగా చిత్తశుద్ధితో చేస్తున్నా. నేను బయట అనుకొని చేయడం లేదు. ఇవాళ అంటారు టీఆర్ఎస్ వస్తారు, బీజేపీ, టీఆర్ఎస్ బీజేపీ ఏం లేదు, అందరూ నా ప్రజలే. 3 లక్షల మంది నన్ను ఎన్నుకున్నారు కాబట్టి 3 లక్షల మంది బాధ్యత నా మీద చేస్తానని చెప్తున్నా. పార్టీలకు సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా చేసుకుంటూ వస్తున్నా. ఇవాళ నన్ను గెలిపించింది సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడ్డారు, సందేహం.